ఒక నాయకుడు మా Shankarpally ఒక నాయకుడు అలా పిచ్చి ఎక్కువ, పని తక్కువ, ఎందుకు ఎక్కువ లెక్క. అలాగే సందేశం మీ తరఫు మీ చాలా ఇంటర్వ్యూ ఇచ్చిన ఆయన మీకు ఆయన సందేశం పంపిస్తున్నా. అన్ని చేయమంటున్నా అంటే మీరు ఖచ్చితంగా అభివృద్ధి అన్ని కావాలంటే, ప్రతి పథకం అమలు కావాలంటే revanth నాయకుడు మాత్రం కావాలి. ఆయన పథకాలు అన్ని కావాలంటే ఖచ్చితంగా revanth గెలిపియండి. 2 లక్షల మేర revanth గెలుస్తుండు. అన్ని ప్రతి అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ పేదలు అంటే కాంగ్రెస్ పార్టీ, ఆ కాంగ్రెస్ తప్ప ఇంకే పార్టీ చేయదు. ఇవాళ 6 పథకాలలో మన బస్సు ప్రయాణం ఉచితం. కొంతమంది అంటారు ఆటో వాళ్ళు నష్టం, ఎవరైనా నష్టపోయినా ఓలా వచ్చింది ఆటో వాళ్ళు నష్టపోయిందా? వేరే క్యాబ్లు వచ్చినాయి ఆటో వాళ్ళు నష్టపోయిందా? పేదల మహిళకి ఇస్తేనే వాళ్ళు నష్టపోతున్నారు. వాళ్ళు అప్పుడు వాళ్ళు ఓలా వాళ్ళకి పని చేయండి, మనని వాళ్ళు పోతున్నారు కదా, నష్టపోతున్నారు కదా, అది పని చేయండి. మళ్ళీ ఓలా అన్ని పంపించండి, అందరూ బాగుపడతాం. మళ్ళీ అప్పుడు కూడా మేము ఉచిత బస్సు పనిచేస్తాం. మాటలు పెద్ద పెద్ద మాట్లాడదు. పేద మహిళకు చాలా సంతోషంగా ఉన్నారు. 500 గ్యాసు, 300 యూనిట్లు, ఆరోగ్యశ్రీ 10 లక్షలు, ఇంకా 2 పథకాలు ఉన్నాయి. అవి revanth చెప్పింది ఆగస్టు 15 లోపల ఖచ్చితంగా అమలు చేస్తున్నారు. 2 లక్షల రుణమాఫీ, 25 రూపాయలు మహిళా రుణమాఫీ. ఈ రెండు అయితే 6 పథకాలు మనకు అయిపోతాయి. 4 పథకాలు ఇచ్చాము మేము ఇప్పటికి. ఇంకా ముందు ఇంకా పథకాలు ఉంటాయి, ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మీ ద్వారా ప్రతి ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఓటేసి గెలిపించాలని మా యొక్క మనవి.